Hello guys and అందరికీ welcome to Smile with Sowmya. మేము చేసే డెకరేషన్స్ ఇవన్నీ మీకు చాలా నచ్చుతున్నాయి and we are extremely happy for that. అందుకే మేము ఒక వెరైటీ డెకరేషన్ అయితే ఈసారి తీసుకొచ్చాము. అదే తెలంగాణలో ఉన్న ఒకే ఒక్క మోహిని సమేత మహావిష్ణు ఆలయం లాంటి డెకరేషన్ అన్నమాట. అంటే ఏంటి అని అంటే ముందర వెంకటేశ్వర స్వామి ఉంటారు, వెనకాల అమ్మవారి గెటప్ ఉంటుంది, అంటే జగన్మోహిని గెటప్ ఉంటుంది. సో ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి అని అంటే ఒకటే ఒక సాలగ్రామానికి ముందు విష్ణుమూర్తి లాగా వెనకాల జగన్మోహిని దేవి లాగా ఉంటారు. సో మరి మనం ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి అని అంటే ఎల్బీ నగర్ నుంచి ఒక థర్టీ ఫోర్ కిలోమీటర్స్ మనం టువర్డ్స్ vijaywada వెళ్తే అక్కడ మనకి choutuppal ముందే koylamguda అని బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ కింద నుంచి koylamguda ఊరు వెళ్తే అక్కడ నుంచి మనకి ఎయిట్ కిలోమీటర్స్లో ఈ గుడి వస్తుంది. సో ఎక్కువ టెన్షన్ పడకండి, నేను కింద ఆల్రెడీ మీకు డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లింక్ పెట్టాను, ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. సో ఇది ఫస్ట్ టైం బయటపడ్డ విగ్రహం అన్నమాట. అండ్ ఈ విగ్రహం ఎప్పుడైతే లైట్ పడుతుందో ఆ వెనకాల మనకి ఇలా అమ్మవారి ఆకారం అనేది కనపడుతుందన్నమాట. సో మనం ఇంకా ఈ వీడియోలో చాలా విషయాలు డీటెయిల్డ్గా మాట్లాడుకుందాము, జర్నీ గురించి కానీ ఇంకేదైనా గురించి అయినా కానీ. అండ్ ముందు మనకి విగ్రహం కానీ పునరుద్ధరణ, టెంపుల్ పునరుద్ధరణ జరగక ముందు ఇలా ఉండే అన్నమాట. పునరుద్ధరణ జరిగినాక మాత్రం దాన్ని చాలా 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 బాగా చేశారు. సో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. సో ముందు మా మమ్మీ ఎలా డెకరేట్ చేస్తున్నారో చూద్దాం పదండి.
హలో హాయ్, నా అలంకరణలు అందరికీ నచ్చాయి కాబట్టి మళ్ళీ ఇంకో అలంకరణతో వచ్చానండి. కార్తీక మాసం సందర్భంగా మనము జగన్మోహిని అవతారం గురించి తెలుసుకుందాము. జగన్మోహిని అవతారంలోని విష్ణుమూర్తిని చూద్దాము. నేను ఎలా అలంకరణ చేశానో చూద్దాం రండి. చూడగానే విష్ణుమూర్తి రూపం కనిపిస్తుంది. శంకు చక్ర గద అన్ని అన్నిటితో ఉన్న విష్ణుమూర్తి కనిపిస్తారు. ఇలా ముందు భాగం ఇలా ఉంటుంది. రూపాన్ని కేశవ రూపం అంటారు. ఇలా పెట్టేయాలి. ఇక ఇప్పుడు ఈ ముందు అంచు ముందుకు వచ్చేటట్టు చూసుకొని స్వామివారి పాదాలు బయటికి లాక్కోవాలి. ఇలా డ్రెస్ రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఫేస్ అంటే ఇది ఇలా రెండు వైపులా కుచ్చుపెట్టుకుని రెండు అంచులు ఒకే దగ్గరకు వచ్చేటట్టు చేసుకొని ఇది పైకి మన కింద ఎంత పొడవు కావాలో చూసుకొని అంత పైకి ఇది ఇలా ఇలా పెట్టేసుకో. ఉండని అట్లే కొప్పు కొప్పుకి ఈ వెల్వెట్ క్లాత్లో అన్ని సవరాలు పెట్టి ఇలా పెట్టేసి కుట్టేసుకున్నాను దారంతో. తర్వాత ఇంకా ఒక పెద్ద సవరం నేను కాబట్టి ఈ కొప్పుకు ఇంత పెద్దది ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకొని ఇప్పుడు ఇది ఇలా పెట్టుకుంటాను. దీని చుట్టూ ఈ ఈ దానికి మనము ఈ సవరాన్ని చుట్టేద్దాం. ఇలా ఇలా చుట్టేద్దాం. రెండు సవరాలు రెండు సవరాలు పట్టాయి. ఇలా మొత్తం చుట్టాను. ఇప్పుడు ఇలా దీన్ని సెట్ చేద్దాం. లాస్ట్లో ఇలా కొప్పు రెడీ అయింది. ఇలా ఉంటుంది వెనుక భాగం. ఇది ఇలా పెట్టేద్దాం. ఇప్పుడు రవికముడి.
మనం చేసిన పెద్ద కొప్పు ఇక్కడ కట్టేద్దాం. శంకు, చక్రం, గదతో విష్ణుమూర్తిని చూడండి. ముందుగా విష్ణుమూర్తి ఇలా ఉంటారు. తన వెనక భాగాన్ని ఇలా అద్దంలో చూపి అమ్మ వెనక జగన్మోహిని అవతారం ఇలా ఉంటుంది. ముందుగా పెద్ద కొప్పు, కొప్పు మధ్యలో చామంతి పువ్వు, జందెము, రవికముడి రవికముడి దండగడియాలు, కచ్చి పోసి ఇలా అంచుతో కచ్చి పోసిన వస్త్రము, ఇక్కడ పుట్టుమచ్చ ఉంటుంది, మువ్వలు, కడియాలు ఉంటవి.
సో అదండి మేము ఈసారి తీసుకొచ్చిన డెకరేషన్ వచ్చేసి శ్రీ మోహిని సమేత శ్రీ మహావిష్ణువు ఆలయం యొక్క అలంకరణ అన్నమాట. అంటే మనకి ఇది మన తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా రేలి అన్న గ్రామంలో ఇలాంటి ఒక విగ్రహమే ఉంది. కానీ మన తెలంగాణలో కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక మట్టి కుప్పను తవ్వుతూ ఉంటే ఆ మట్టి కుప్పునది ఏమంటారు, ఈ ఉపాధి హామీ పథకాల భాగంగా ఒక మట్టి కుప్పను తవ్వుతుంటే నాలుగు అడుగుల పొడుగు వెంకటేశ్వర స్వామి అంటే మహావిష్ణువు బయట వచ్చింది విగ్రహం. అయితే ఆ విగ్రహాన్ని చూడగానే వాళ్ళకి ఒక్క తేడా అనిపించింది. అంటే ఏంటి శంకు చక్రాలు తేడా ఉన్నాయి అని చూస్తే వెనక అదే సాలగ్రామానికి ఇలా వెనక నుంచి అమ్మవారి రూపంలాగా కనబడిందంట. సో ఇది మనకి ఎప్పుడైతే దా మనకి లైట్ రిఫ్లెక్ట్ అవుతుందో వెనక మనకి నీడ ఆ అమ్మవారి రూపంలాగా పడుతుంది. మీరు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అలా అన్నమాట. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఎలా వెళ్ళాలి అని అంటే మనం ఎల్బీ నగర్ దగ్గర నుంచి విజయవాడకి వెళ్ళే ఏ బస్ ఎక్కినా, సూర్యాపేటకి వెళ్ళే ఏ బస్ ఎక్కినా choutuppal కన్నా ముందే వచ్చేస్తుంది. ముప్పై నాలుగు కిలోమీటర్లు జస్ట్ L B Nagar నుంచి థర్టీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో కోయిలగూడెం బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ ఎక్కకుండా దాన్ని దిగి మనం కోయిలగూడెం చౌరస్తా వైపు వెళ్ళాలి. ఆ చౌరస్తా దగ్గర నుంచి మనం కొంచెం ముందుకెళ్తే కోయిలగూడెం ఊరు, ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే దేవులమ్మ నాగారం ఊరు వస్తుంది. ఆ దేవులమ్మ నగరం ఊ నాగారం ఊర్లోనే మనకి ఈ గుడి ఉందన్నమాట. సో మీరు ఎక్కువ టెన్షన్ ఏం పడక్కర్లేదు. ఈ ఈ గుడికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. సో జస్ట్ దాన్ని క్లిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. మేము ఈ వీడియో చేయడానికి మేజర్ రీజన్ వచ్చేసి మా డాడీ. మా డాడీ సజెస్ట్ చేశారు, ఈ ఇది చెయ్యండి, చాలా మందికి తెలీదు అని. నిజంగా చెప్తున్నా, నేను తెలంగాణలో పుట్టిన, సూర్యాపేటలో పుట్టి పెరిగినాం, హైదరాబాద్లో ఉంటున్నాం, కానీ మాకు కూడా తెలీదు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో twenty seventh November two thousand ఫిఫ్టీన్లో బయటపడిన విగ్రహం ఆ ఊరు వాళ్ళు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వచ్చి తీసుకెళ్ళి మేము మ్యూజియంలో పెడతామంటే, లేదు లేదు మా కోసం వెలిసిన దేవుడు, మేమే దీన్ని చూసుకుంటామని చెప్పి ఎంతో ప్రేమగా పూజలు పునస్కారాలు చేసి అండ్ ఎన్నో హోమాలు అవన్నీ చేసి చేస్తున్నారు. సో మీకు ఎవరికైనా అండ్ మీకందరికీ కుదిరితే తప్పకుండా మీరు వెళ్ళి ఒకసారైనా విజిట్ చేయండి ఈ టెంపుల్ని. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఈ విగ్రహం ఇప్పటిది కాదు, ఇది చాలా పురాతన కాలం విగ్రహం. అయితే ఆ విగ్రహంకి సంబంధించిన అన్నీ కూడా, అంటే ఆ విగ్రహం కానివ్వండి, ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆ మట్టి కుప్పలోనే దొరికింది. ఆ మట్టి కుప్ప కూడా వీళ్ళు ఎక్కువ తవ్వలేదండి, జస్ట్ ఒక అడుగు తవ్వగానే బయటపడింది. సో అంటే దేవుడు వెయిట్ చేస్తున్నాడు అన్నట్టు, ఎప్పుడెప్పుడు బయటకు వద్దాం అన్నట్టు అంతలా అనిపించింది. సో మీరు ఎవరైనా, అండ్ ఇది ఆ కాకతీయుల కాలం నాటి విగ్రహం అంట. అప్పటి మన పూర్వీకులు ఎంతో జాగ్రత్తగా, ఎంతో ముందు చూపుతో అప్పటి ఇన్వేషన్స్ వల్ల ముఘల్స్ వాళ్ళు వచ్చి ధ్వంసం చేస్తున్నారు కదా, అలా ధ్వంసం అవ్వకుండా కాపాడిన మన ఆనిముత్యాల్లో ఇదొకటి అన్నమాట. సో మన హెరిటేజ్. సో ఖచ్చితంగా అందరూ వెళ్ళి విజిట్ చేయండి. అండ్ అక్కడ వాళ్ళు కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు. మీకు వీలైనంత సహాయం చేయగలిగితే ఆ టెంపుల్కి సహాయం చేయండి. అండ్ ఇలాంటివి ఇంకా ఏమైనా వెరైటీ గుళ్ళ గురించి మీకు తెలిస్తే మా కింద కమెంట్ చేయండి, మేము వాటిని తీసుకురావడానికి ట్రై చేస్తాము. అండ్ మీ అందరికీ కూడా ఈ గుడి గురించి తెలిసింది అని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక మేజర్ విషయం ఏంటి అంటే ఈ గుడి గురించి, ఈ గుడిలో మార్పు జరగాలి అనుకునే వాళ్ళు వెళ్తే ఖచ్చితంగా మార్పు వస్తుందంట లైఫ్లో. అంటే తన లైఫ్ని ఎలా మార్చుకోవాలి, ఏం చేయాలి, లైఫ్లో ఒక మార్పు వస్తుందంట. ఎందుకంటే ఇక్కడ విగ్రహమే సింబల్ మార్పు కదా. తను మోహిని అవతారం నుండి విష్ణు అవతారంలోకి రావడం, విష్ణు అవతారం నుంచి మోహిని అవతారంలోకి మారడం, ఆ మార్పు మన లైఫ్లో కూడా ఎఫెక్ట్ అవుతుందంట. సో మన లైఫ్లో ఏమైనా మంచి మార్పు కావాలి అని కోరుకునే వాళ్ళు ఈ గుడికి వెళ్తే ఖచ్చితంగా మంచి జరుగుతుందంట. సో మీ అందరికీ కూడా ఈ గుడి దర్శనం ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ మహావిష్ణువు ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇంకా మేము ఎలాంటి వీడియోస్ చేయాలో మాకు టిప్స్ ఇవ్వండి. ఇది మా డాడీ ఇచ్చిన టిప్స్, సో మేము వెంటనే ఫాలో అయ్యాం. మీరు ఇస్తే కూడా మేము వెంటనే ఫాలో అవుతాము. సో మీకు ఎలా అనిపించిందో కింద చెప్పడం అసలు మర్చిపోవద్దు. I'll meet you guys in the next video, and అప్పటి వరకు కీప్ స్మైలింగ్. బాయ్.